Prabhas హీరోగా నటించిన కల్కి 2898 ADపై రోజు రోజుకి అంచనాలు పెరిగిపోతున్నాయి. తాజాగా విడుదలైన థీమ్ ఆఫ్ కల్కి అంచనాలను రెట్టింపు చేసేలా ఉంది. గూస్ బంప్స్ అనే దానికి పర్యాయ పదంలా సాంగ్ ఉందని చెప్పవచ్చు. సంతోష్ నారాయణ్ స్వరకర్తగా వ్యవహరిస్తున్న కల్కి నుంచి ఇటీవల భైరవ యాంతం విడుదలైన ఆకట్టుకుంది. తాజాగా థీమ్ ఆఫ్ కల్కిని విడుదల చేశారు మేకర్స్. సంగీతం, సాహిత్యం, గానం అన్ని చక్కగా కుదిరి ఈ పాట అద్భుతంగా ఉంది. ముఖ్యంగా చంద్రబోస్ అందించిన సాహిత్యం ఈ పాటకు ప్రధాన బలంగా నిలిచింది. కల్కి అవతారము దశావతారములలో 10వ అవతారమని హిందువుల విశ్వాసము. కలియుగ యుగాంతంలో విష్ణువు కల్కిగా అవతరించనున్నట్లు భావిస్తారు. దశావతారాలను ప్రస్తావిస్తూ కల్కి గురించి చంద్రబోస్ రాసిన ప్రతి లైన్ ఎంతో పవర్ఫుల్ గా ఉంది. సింగర్స్ కాలభైరవ, అనంతు గౌతమ్, భరద్వాజ్ కూడా అంతే పవర్ఫుల్ గా ఈ పాటను ఆలపించారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ నిర్మించిన కల్కిలో Prabhas, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే తదితరులు నటించారు. ఈ చిత్రం జూన్ 20న ప్రేక్షకుల ముందుకు రానుంది.